Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడనున్నాయండి. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల్లో అయితే ఈ యొక్క వర్షాలు అయితే పడనున్నాయండి. వాతావరణ శాఖ అప్డేట్తో ఈ యొక్క జిల్లాల్లో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్ళకి, కాలేజీలకి సెలవులు అయితే ప్రకటించిందండి. అయితే ఈ యొక్క జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ అయితే అలర్ట్ అయితే చేసిందండి. ముఖ్యంగా ఏపీలోని శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడతాయని అయితే పేర్కొన్నారండి. అదేవిధంగా అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయని అయితే పేర్కొనడం జరిగిందండి. దీంతో ఈ యొక్క జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా స్కూళ్ళకి, కాలేజీలకి రాష్ట్ర ప్రభుత్వం అయితే సెలవులు అయితే ఇప్పటికే ప్రకటించిందండి. ఆ యొక్క జిల్లా కలెక్టర్లు అయితే యొక్క స్కూళ్ళకి ఆదేశాలు అయితే కూడా జారీ చేయడం జరిగింది. ఇక వాతావరణ శాఖ అలర్ట్తో రానున్న 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఈ యొక్క జిల్లాలో అయితే పడతాయని పేర్కొనడం జరిగింది. ఇప్పటికే మనం చూసుకుంటే కనుక విజయవాడలో వరదల కారణంగా చాలా ఆస్తి నష్టం, అదేవిధంగా ప్రాణ నష్టం కూడా జరిగినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా అయితే వేసిందండి. ఇట్లాంటి డ్యామేజ్ మళ్ళీ వేరే జిల్లాకి రాకూడదనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగానే అలర్ట్ అయ్యి అధికారులను కూడా అలర్ట్ చేసి దగ్గరుండి అయితే నడిపిస్తున్నారండి. ముఖ్యంగా డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎం కావచ్చు, ఈ యొక్క వర్షాల కారణంగా ఎక్కడైతే ఎక్కువ దెబ్బతింటున్నారో ఆ యొక్క ప్రాంతాల్లో వాళ్ళైతే పర్యటించి ముందుగానే చర్యలు అయితే చేపడుతున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.